ఎప్పుడు
ఎట్టంత పిల్లను పోగొట్టుకొని నేను ఏం చెప్పుదు నాయనా, నేనేమి చెప్పుదు? ఇంకా పిల్ల ఎప్పుడు మాట్లాడలేను తల్లి.
లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడారు మీ అమ్మాయితో?
మా చెల్లెలు తక్కువైంది కదా తల్లి, నాకు ఫోన్ చేయలేదేమ్మా.
ఉమ్.
నాకు పోయినాక చేస్తుంది అనుకుంటే ఫోన్ చేస్తే అయితే ఏంటి చేస్తే ఎత్తలేదు తండ్రి. ఎత్తకుంటే చెల్లె పిల్ల పేరు ఎత్తపాయన అంటే నాకు ఎత్తలేదక్క పాయ అన్నది.
ఉమ్.
గదే తండ్రి, నాకు ఏమీ తెలియదు.
ఈ ఇంటికి మీరే పిలిపించినట్టున్నారు కదా?
నేను పిలవలేనమ్మా,
ఆమెనే వస్తున్నా సార్ ఎగ్జామ్స్.
ఉమ్.
ఎగ్జామ్స్ అయిపోయింది కదా, బట్టలు పెట్టుకపోతా, నాకు ప్రోగ్రామ్ ఉంది, నేను వస్తా సాటర్డే సండే నాకు హాలిడే ఉంటుంది కదమ్మా, నేను వచ్చిపోతా అంటే హైదరాబాద్ గిన్నె కదా తల్లి, వచ్చిపో అంటున్నామ్మా.
ఉమ్.
ఇట్లా పోయేది నాకు తెలియపాయప్ప, ఇట్లా పోయేది నాకు తెలియపాయ తల్లి. నేను వాళ్ళ కోసమే బ్రతికిన తల్లి, కన్న కష్టం చేసి చదివిస్తున్న తండ్రి. యా చదువు అంటే అది,
ఉమ్.
యా చదువు అంటే అది నాకు చేత కాదంటే కూడా తల్లి, నేను అది చదువుతా తక్క అమ్మ, నేను అది చదువుతానే అన్నది.
అంటే
నాకు చేత కాదు తల్లి, నీ చదువులు నేను ఎడకెళ్ళి తెచ్చి పెడుతూ.
ఉమ్. కష్టం మీద చదివించారు.
వ్యవసాయం సార్, వ్యవసాయము ఇప్పటికి ఏడు లక్షలు కట్టినా, నాలుగు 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 నెలలకి ఏడు లక్షలు కట్టినా.
ఉమ్. ఉమ్. ఇంతకుముందు కూడా మహారాష్ట్రలో జాయిన్ చేశారు.
మధ్యప్రదేశ్లో ఉంటుంది అది, బిఎస్ అగ్రికల్చర్ వచ్చి ఎంఏ
అక్కడ అక్కడ ఏం చదువుకుందండి? దాని తర్వాత హైదరాబాద్లో ఎంబీఏ. ఓకే.
అంత దూరం పోయి వచ్చింది తండ్రి, అంత దూరం నాలుగేళ్ళు చదివింది ఆడ. నేను చదువుకుంటాను తల్లి, నీవు డిగ్రీ చేయి తల్లి అంటే నాకు నేను డిగ్రీ చేయను తల్లి, నేను పెద్ద చదువు చదువుతాను తల్లి, పెద్ద చదువు చదివి
ఉమ్. ఇంట్లో ఆమె పెద్ద అమ్మాయి అండి.
బాబు.
ఎట్లా మీ సిస్టర్తో బాండింగ్ ఎట్లా ఉండేది? లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడారు మీరు సిస్టర్తో?
దాదాపు చాలా రోజులు అవుతుంది నేను మాట్లాడి.
అసలు ఏంటంటే ఎందుకు అంత గ్యాప్
ఏమని?
సిస్టర్తో మీరు?
సిస్టర్ సిస్టర్ హాస్టల్లో ఉండేది.
ఉమ్.
మా చె మా పిన్ని దగ్గరే ఎక్కువ ఉండేది. నేను మా మమ్మీ ఇక్కడ ఇక్కడ ఉంటుంటే.
ఉమ్. ఎట్లా అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరు ఇక్కడే ఉన్నారు, దాని తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నారు.
టెన్త్ వరకు ఇద్దరు ఇద్దరం సేమ్ ఉండే, Same school.
ఉమ్. ఉమ్.
తర్వాత
వచ్చిందా ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలిసిందా?
దసరా అప్పుడు కలిసింది సార్,
అవును, కలిసినాము.
ఉమ్.
దసరా అప్పుడు కలిసింది. ఇంకా మళ్ళీ
ఉమ్.
మళ్ళీ ఇంతవరకు కల కలవలేదు.
పిల్లగాడు హైదరాబాద్ పిల్ల హైదరాబాద్ కానీ ఇల్లు
ఉమ్.
దగ్గర దగ్గర వన్
ఇల్లు అయిపోయినాకనే మాకు ఏమెరక.
ఉమ్. వెళ్ళేటప్పుడు మీతో మాట్లాడడం కానీ చెప్పడం కానీ?
ఏం చెప్పలేదు.
ఉమ్.
వచ్చింది కూడా నాకు తెలియదు, నేను హైదరాబాద్లో ఉంటే.
ఉమ్. సో ఏంటి సార్ అసలు ఇన్సిడెంట్ జరిగిపోయింది, ఎవరో కూడా ఊహించని ఇన్సిడెంట్లో చాలా మంది కూడా ప్రాణాలు. ఒక బ్రదర్గా చెప్పండి, అలాగే ఆ, మీ మీరు అసలు ఏం డిమాండ్ చేద్దాం అనుకుంటున్నారు? అసలు మీరు అడగాలనుకుంటే ఒక నాయకుడిని కానీ ఈ ఇన్సిడెంట్ గురించి మీరు ఏం అడగాలి?
పోయిన వాళ్ళని ఎట్లా తిరిగి తేలేము.
ఉమ్,
ఈ సొసైటీలో మేము పెరిగినందుకు
ఉమ్,
చాలా షేమ్ఫుల్గా ఉన్నది.
ఉమ్, ఓకే. ఉమ్. సిస్టర్స్ బాగా ఉమ్, చెప్పండి చెప్పండి.
మన మన అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను ఇలా అవుతుందని.
ఉమ్,
లేకపోతే కంపల్సరీ మాట్లాడుతుండే.
ఉమ్. కొన్నాళ్ళు అంతా మీరు మళ్ళీ మాట్లాడడం లేదు. దాని తర్వాత మాట్లాడదాం అనుకున్న టైంకి ఇదంతా.
అయిపోయింది. ఇలా జరుగుతుందని కూడా నాకు తెలీదు. పోయినంత వరకు ఏదో అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలు తాకుతాయి అనుకున్నా.
ఉమ్.
ఇలా
చూసారా మీ సిస్టర్ చూసారా?
చూశాను.
ఉమ్. అంటే అప్పటికే ఆమె డెడ్ అయిపోయిందా మాట్లాడారా?
అవును, అప్పటికే ఆమె.
నేను హైదరా నేను హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్తున్నా సార్.
చివరిగా మీరు చూసి ఉమ్,
బస్సు యాక్సిడెంట్ అయ్యింది, ఆ శవాలు తీసే వరకు టైం పడుతుంది, మీరు రిటర్న్ వండి అన్నారు. ఆ బస్సులో మా మా బాబు ఉందని మాకు తెలియదు సార్ అప్పటికి.
ఉమ్, ఉమ్,
మేము రిటర్న్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ అట్లా పోయినాము. మా పిన్ని ఫోన్ చేసింది, బస్సులో పడ చెల్లెలుంది నాకు రిటర్న్ వెళ్ళు అని అంటే రిటర్న్ వెళ్ళినాం సార్. మొత్తం వార్డులన్నీ నింపినాము, ఎక్కడ కనిపించలేదు.
ఉమ్.
బెడ్ల మీద నేను చాలాసార్లు ఫోన్ చేసిన సార్, నేనే చేసిన మా చెల్లి ఫోన్కు చేస్తే లాస్ట్కి ఒకసారి టెన్ టైమ్స్ అట్లా చేసిన తర్వాత ఒకసారి లిఫ్ట్ చేసిండ్రు.
అప్పటికే పోలీస్ ఆఫీసర్ మీకు ఫోన్ చేశారా? ఉమ్,
ఎవరు మీరంటే అఖిల వాళ్ళ అఖిలతోటి మాట్లాడిపియండి అని అడిగిన.
ఉమ్,
అంటే మీరేం కావాలంటే తన అక్కని అంటున్నా నన్ను. నేను ఇప్పుడు ఏం చెప్పాము, మీరు చేవెళ్ళ హాస్పిటల్ దగ్గరికి రండి అంటే మా పాప ఎట్లుంది ఎట్లుంది అంటే కూడా ఏం లేదు, మీరు హాస్పిటల్ కాడికి వస్తేనే మేము అన్ని వివరాలు మీకు ఇస్తాము అంటానని అన్నారు సార్.
ఉమ్,
వెళ్ళిన వార్డులు మొత్తం నింపినాం సార్. ఇట్లా కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళు ఉన్నారు మొత్తం, ఎక్కడ కనిపించలేదు సార్.
ఉమ్,
మా చిర్రుకు తీసుకుపోయారు అక్కడ ఇరవై వరకు ఉన్నాయి సార్ శవాలు.
ఉమ్. ఆ ఇన్సిడెంట్కి సంబంధించి ఉమ్,
అక్కడ యాక్సిడెంట్ అయిన వాళ్ళని ఒక రూమ్లో వాడేసిండ్రు సార్ మొత్తం. అందుట్లో మొత్తం తిరిగి చూసిన ఎక్కడ గుర్తు తెలియలేదు సార్.
ఉమ్,
లాస్ట్కి ఒక టేబుల్ పక్కకు మూలకేసిండ్రు. తన డ్రెస్ గుర్తు పట్టిపోయినా అక్కడ మా చెల్లెలు ఉంది, మా పిల్లల బట్టలు మేము గుర్తు పట్టుకుంటాం కదా సార్.
ఉమ్. మార్నింగ్ వేసుకున్న డ్రెస్ని గుర్తుపట్టి మీరు అఖిల ప్రియాని గుర్తుపెట్టారు. ఉమ్.
దగ్గరికి వెళ్ళి చూసినా సార్ ఇప్పటికీ ఏం లేదు సార్, అయిపోయింది.
ప్రాణం లేదా?
చెయ్యి కూడా పట్టుకొని చూసినాము, కొంచెం ఏమన్నా ఊపిరి ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్దామని. ఇప్పటికే అయిపోయింది సార్.
దాని తర్వాత ఫోన్ ఇవన్నీ కూడా మీరు కలెక్ట్ చేసుకున్నారా?
లాస్ట్కి వచ్చే మూమెంట్లో శవం ఇచ్చిన తర్వాత మా అన్న పోయి తీసుకొని వచ్చిండు సార్.
ఉమ్, ఉమ్.
మేము అడగలేం. ఫస్ట్ మా పాపనే కావాలన్నట్లు పాపని
ఎట్లా అమ్మ బాడీ పరిస్థితి అంటే మొత్తం పూర్తిగా ఆమె
మాకు ఇక్కడ బాగా తాకింది, తలకు వెనుకల తాకింది సార్.
తలకి తలకి ఉమ్,
ఇట్లా వట్టి లేపినాము, రెండు మూడు స్టోన్స్ కంకర్ కిందకి పడిపోయి ఫుల్ బ్లడ్ వచ్చేసింది సార్. అప్పటి వరకు బ్లడ్ లేదు తన దగ్గర.
ఉమ్,
ఇక్కడ ఒక్కటి కమిలిపోయినట్లు కనిపించింది అయితే మాకు.
ఉమ్. మీరు అడుగుతున్నప్పుడు డాక్టర్స్ కి నాలుగు అంటే హాస్పిటల్కి తీసుకొచ్చిన టైంలో ఆమె ఊపిరితో ఉందంట,
లేదు సార్, అక్కడనే ఇది అయిపోయింది సార్, స్పాట్లన్నీ డెడ్ అయింది సార్.
స్పాట్ అని చనిపోయింది. రైట్. మా ఒక విషయం చెప్పండి ఫైనల్గా, మీరు ఎంతో కష్టపడి ఆ పాపను చదివించుకున్నారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ అధికారి నిర్లక్ష్యం, గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యం.
ప్రభుత్వందే సార్. నేను సార్ అక్కడికి మా చెల్లిని చూడడానికి మాట్లాడినాం సార్.
మాట్లాడారా మీతో?
మేము కింద పడితే పట్టుకొని లేపి పైకి కూర్చునేట్టి వాటర్ దాపిపోయినరు సార్.
అంతే.
అంతే సార్, ఏం రెస్పాన్స్ కాలేరు మాకు. మీరు ఫస్ట్ రోడ్లు బాగు చేయండి, ఇటువంటి ప్రమాదాలు జరగరాదంటే చెప్పినాం సార్ గట్టిగా.
ఉమ్, ఉమ్.
మా వాళ్ళకి
మీరు డిమాండ్ చేయాలనుకుంటే ఏం డిమాండ్ చేస్తారమ్మా?
ఎవ్వరికి ఇటువంటి ముందలకి జరగరాదు సార్, అంతే. ఫస్ట్ అసలు మా రోడ్లు అనేటివే ఖరాబ్ ఉన్నాయి సార్. మొత్తం కారు పోతుంటే కూడా కింద తాకినట్లయితే సార్ ఒక్కొక్కసారి అంత పరిస్థితి అంత ఘోరం ఉంది సార్ రోడ్డు.
ఉమ్.
ఇవన్నీ జరగడానికి కారణం రోడ్డు, ప్రభుత్వం నిర్లక్ష్యమే.